Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించుచూ ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరికీ కూడా నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభములు, దీవెనలు, మేళ్ళు దేవుడు మీకు మెండారుగా అనుగ్రహించునుగాక. ఒక ఛాలెంజింగ్తో కూడినటువంటి మాట పరిశుద్ధాత్మ దేవుడు మీతో పంచుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి జీవితంలో వెండి, వజ్రాలు, మణిమాణిక్యాలు, ఆస్తులు, అంతస్తుల కాడికి, నిజముగా పెళ్ళి అయినటువంటి దినము కాడికి, నిజంగా ఉద్యోగం వచ్చేటువంటి దినము కాడికి, బిడ్డలు పుట్టారనేటువంటి ఆ దినము కాడికి, సో ఇవన్నీ కూడా గమనించినట్లయితే ఒక వ్యక్తి జీవితంలో ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నా ఆ ఆశీర్వాదాలన్నీ కూడా నీ మీద కుమ్మరించబడిన మాట మార్చి చెప్పమంటారా, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా నీ దగ్గరకు వచ్చి నిన్ను ఆశీర్వదించిన, రెండో మాట చెప్పమంటారా ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా నీ జీవిత కాలం అంతా నువ్వు చెప్పుకునేటువంటి ఒక ఆనందాన్ని, సంతోషాన్ని ఎప్పటికీ కూడా ఈ భూమి మీద ఇవ్వవు, ఎప్పటికీ ఇవ్వవు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే నీ జీవిత కాలం అంతా నీకు ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చే తెలుసా, నువ్వు ప్రతి దినము, ప్రతి దినము నువ్వు జ్ఞాపకం చేసుకుని ఈ మాటను సంతోషిస్తూ ఉంటావు ప్రియ దేవుని బిడ్డలారా. ఏంటి ఈ మాట తెలుసా? రండి దేవుని వాక్యంలో చూద్దాం. 70వ కీర్తన 4వ వాక్యం, నిన్ను వెతుకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక. చప్పట్లు కొడతామా ప్రియ దేవుని బిడ్డలారా? గంతులేస్తూ దేవుని సన్నిధిని అనుభవిద్దాం. చూడండి, నిన్ను దేవుని వాక్యం చెప్తుంది ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను వెతుకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక. దేవుని మనము ప్రతి దినము ఎప్పుడైతే వెతకడము మొదలు పెడతామో, ఆయన సన్నిధిని ఎప్పుడైతే మనము ప్రార్థన చేయడం మొదలు పెడతామో, ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం ఎప్పుడైతే వెతకడం మొదలు పెడతామో, రెండో మాట చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియమైన బిడ్డలారా, నీ రక్షణను ప్రేమించు వారందరూను, నీ రక్షణను ప్రేమించు వారందరూను దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకుందురు. హల్లెలూయా చెప్తామా గట్టిగా? ఎప్పుడైతే రక్షించబడినావో, రక్షించబడిన దానికి ప్రతి దినము నీ జీవిత కాలములో బ్రతుకు దినములల్లా ప్రతి దినము దేవా నీకు స్తోత్రం, దేవా నీకు స్తోత్రం, దేవా నీకు స్తోత్రం. రక్షించబడిన విశ్వాస జీవితములో ప్రియ దేవుని బిడ్డలారా, దినముకు ఎన్ని సూర్లు లేదా దినముకు ఎన్ని మార్లు నీ జీవితములో దేవుని స్తుతిస్తావు అంటే, లెక్కకు మించిన విధంగా నువ్వు కూర్చున్నా, లేచినా, మాట్లాడినా, ఏది చేసినా నీ జీవితంలో ఫస్ట్ దేవునికి స్తోత్రము కలుగుతుంది. ఎందుకు ఈ మాట నేను మీతో పంచుకున్నాను తెలుసా? ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట. ఈ లోకములో అన్ని నీ దగ్గరకు వచ్చినా కూడా నువ్వు అంత సంతోషించవు అని మాట అన్నాను కదా. వెండి బంగారాలు, వజ్ర వైడూర్యాలు, మణి మాణిక్యాలు నీ జీవితంలో ఎంత గొప్పవి నీ దగ్గరకు వచ్చినా కూడా ఆ సంతోషము నీ జీవిత కాలం అంతా గుర్తుపెట్టుకునే స్థితిలో ఉండదు అని ఎందుకు చెప్పాను తెలుసా? ఈ లోకములో ఏదైనా నీ దగ్గరకు వచ్చిన తర్వాత అది నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. ప్రియదేవుని బిడ్డలారా, అది నీకు పరిపూర్ణమైన సంతోషాన్ని ఇవ్వదు. రెండో మాట చెప్పమంటావా? ఎప్పుడైతే తల్లిదండ్రులు, పూర్వీకులు, పెద్దలు చేసిన పాప శాపాల నుంచి దేవుడు నిన్ను విడిపించినాడో, యేసు రక్తముతో నువ్వు కడగబడ్డావో, రక్షించబడినప్పుడు నీ మీద ఉన్న భీతి, భయము, శాపము, నింద, తల్లిదండ్రుల, పూర్వీకుల, పెద్దల నీ పాప శాపములు కొట్టివేసినప్పుడు నీ జీవితములో ఒక ఆనందం, నీ జీవితములో ఒక సంతోషం, నీ జీవితములో ఒక నిరీక్షణ, నీ జీవితములో ఒక ధైర్యం, నీ జీవితంలో ఒక పరిశుద్ధత. నిజముగా నీవు దేవునితో కలిసి నడవడం మొదలు పెడతావు కాబట్టి ఆ సంతోషము వర్ణనాతీతంగా ఉంటుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఆ దేవునితో కలిసి నువ్వు ఎప్పుడైతే నడవడం మొదలు పెడతావో నీ జీవితకాలం అంతా ఎట్లుంటుందో తెలుసా? దేవుని గురించి ప్రతి దినము దేవుని గురించి మాట్లాడుకొని దినమంటూ ఉండదండి. నీ నోరు ఎంత మౌనంగా ఉండాలని ఎంత ప్రయత్నం చేసినా దేవుడు చేసిన కార్యాన్ని చెప్పకుండా ఉండలేవు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, దినమెల్లా నీవు ఆయనకు నిజంగా నిండు మనసుతో స్తోత్రాలు చెల్లిస్తావని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఏంటి ఈరోజు రక్షించబడిన వ్యక్తి గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఏం మాట్లాడబోతున్నాడు? రండి దేవుని వాక్యంలో మనం చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 18వ వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది 1:18, సిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనము గాని రక్షించబడిన మనకు దేవుని శక్తి. Great and great. రక్షించబడినటువంటి వ్యక్తికి యేసుక్రీస్తు యొక్క సిలువ సువార్త దైవ శక్తి. ఎందుకు నీకు అంత సంతోషం, ఎందుకు నీకు అంత ఆనందం అని చెప్పాను తెలుసా? ఈ లోకములో ఆస్తులు, అంతస్తులు, సిరి సంపదలు, మణిమాణిక్యాలు, వజ్ర వైడూర్యాలు ఉన్నప్పటికీ నీకు కూడా నువ్వు పరలోకానికి వెళ్తావో లేదో గ్యారంటీ నీకు తెలియదు. అవి నిన్ను పరలోకానికి తీసుకెళ్తాయో లేదో గ్యారంటీ తెలియదు. కానీ దేవుని వాక్యం చెప్తుంది ప్రియదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క సిలువ సువార్త తెలుసుకున్న తర్వాత, ఆయన మాట యందు నువ్వు నమ్మిక ముంచి హృదయములో ఆయన చేర్చుకున్న తర్వాత ఆ దేవుని కృప దేవుని వాక్యం చెప్తుంది, నిన్ను ఒక దైవ శక్తిగా మారుస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుణ్ణి ఘనపరుద్దామా ప్రియదేవుని బిడ్డలారా. ఒక వ్యక్తి జీవితంలోకి దైవశక్తి ఎలా దిగి వస్తుంది అంటే ప్రియదేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, యేసు క్రీస్తు యొక్క సువార్త ద్వారా, ఆయన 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 వాగ్దానముల ద్వారా, ఆయన ప్రవచనముల ద్వారా, ఆయన సిలువ శక్తి నశించున్న వారికి వెర్రితనము కానీ రక్షించబడిన నీకు నాకు దేవుని శక్తి ఎంత గొప్పదండి. ఈ మాట ఎంత గొప్ప ఆశ్చర్యాన్ని కలిగిస్తుందంటే ప్రియదేవుని బిడ్డలారా, వండర్ అనిపిస్తుంది ప్రియదేవుని బిడ్డలారా. అందుకే దేవుని శక్తి పొందుకున్న వ్యక్తి రక్షించబడిన వ్యక్తి అండి. దేవుడి జ్ఞానము పొందుకున్నాడు ఆ వ్యక్తి. లోక సంబంధమైన వ్యక్తుల జ్ఞానము ఈ లోక సంబంధమైనటువంటి వాటి మీదనే ఉంటుంది. అందుకే దేవుడు అన్నాడు, లోక సంబంధమైన జ్ఞానమును నేను ఏం చేస్తున్నాడు చూడండి. మాట మరొకసారి చదువుతాను, విందాం మరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. జ్ఞానుల జ్ఞానమును నేను నాశనము చేద్దును. లోక సంబంధమైన వ్యక్తుల యొక్క జ్ఞానమును దేవుడు అంటాడు, వారి జ్ఞానము అనుకొని వారు జీవించే జీవితాన్ని లేదా ఆ జ్ఞానాన్ని దేవుడు నాశనం చేస్తారంట. వివేకుల వివేకమును నేను శూన్యపరచదని వ్రాయబడింది. అయితే చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోక సంబంధంగా మనుషులు ఎన్ని వేటిని పొందుకున్నా వాటి ద్వారా సుఖ సంతోషాలతో ఉన్నారు అనే దానికి గ్యారంటీ లేవు. అవి విడిచిపెట్టి వెళ్ళిపోయిన వెంటనే ఆ వ్యక్తి జీవితంలో మళ్ళీ చింత, దిగులు, టెన్షన్. అయితే దేవుని శక్తి నువ్వు ఎప్పుడైతే పొందుకుంటావో ఈ లోకంలో ఏది ఉన్నా లేకపోయినా సత్యవంతుడిగా, నీతివంతుడిగా, పరిశుద్ధంగా, యథార్థంగా, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా జీవించి నీ పేరు భూమి మీద కొట్టివేయబడని విధంగా నువ్వు జీవించి దేవుడు నిన్ను ఎందుకు పుట్టించాడో ఆ ప్రణాళికను పూర్తయ్యేంత వరకు నీ భూమి మీద జీవించి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు ఆనంద సంతోషంతో బాయ్ చెప్పి వెళ్ళిపోతావండి. ఎందుకు అంత సంతోషం అంటే రక్షించబడినావు, దేవుని శక్తితో నింపబడ్డావు కాబట్టి ఈ లోక జ్ఞానము నీ ఎదుట నిలవలేకపోయింది. దైవ జ్ఞానంతో నింపబడ్డావు కాబట్టి ధైర్యంగా నువ్వు జీవించడం మొదలుపెట్టావు. ఆ విధంగా జీవించి దేవుడి చిత్తాన్ని చేయడం మొదలుపెట్టావు. ప్రియ దేవుని బిడ్డలారా, రక్షించబడిన వ్యక్తి ఇంకా ఏ విధంగా ఉంటాడు చూద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అప్పుడు యెహోవాను బట్టి నేను హర్షించెదను, ఆయన రక్షణను బట్టి నేను సంతోషించెదను. ఒక వ్యక్తి జీవితంలో ఆనంద సంతోషము ఎలా కలుగుతుంది అంటే కేవలం దేవుడిచ్చిన రక్షణను బట్టి మాత్రమే. ప్రియ దేవుని బిడ్డలారా, ఆనందము, సంతోషం, హర్షము ఇవి ఎప్పుడు మనలో గంతులేస్తూ ఉంటాయంటే యేసుక్రీస్తు యొక్క రక్తముతో కడగబడిన తర్వాత. ఎంతవరకు అంటే భూమి మీద బ్రతుకు దినములెల్లా నువ్వు ఆయనతో ఒక మంచి సవాసాన్ని చేసి అడుగులు వేసు దినములల్లా ఆనంద సంతోషాన్ని నీ దగ్గర నుంచి ప్రపంచంలో ఎవరు కూడా తలకిందులైనా కూడా తీసివేయలేరు. ప్రియ దేవుని బిడ్డలారా, అట్టి సంతోషము అట్టి ఆనందాన్ని ఇచ్చేది దేవుడు మాత్రమే. అందుకే నీకు చెప్పాను, ఈ లోకంలో ఏవి కూడా నీకు సంతోషాన్ని ఆనందాన్ని ఇవ్వవు. అవి వచ్చిన తర్వాత కొద్ది కాలం మాత్రమే, కొన్ని రోజులు మాత్రమే నీకు సంతోషాన్ని ఇస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి. పరిపూర్ణమైన ఆనందాన్ని, పరిపూర్ణమైన సంతోషాన్ని ఎవరు ఇవ్వగలరంటే దేవుడు మాత్రమే. ఆ రక్షణ పొందుకున్న వ్యక్తి జీవితంలో వారి జీవితం ఎలా ఉంటుందంటే దిగులుగా ఉండదు, చింతతో ఉండదు, వేదనతో ఉండదు, బాధతో ఉండదు, కుమిలిపోయే స్థితిలో ఉండదండి. వారు ప్రతి దాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉంటారు. దేవుడు వారి జీవితంలో ఏ కొదవ చేయకుండా వారిని ఆశీర్వదిస్తూ వారిని వర్ధిల్లింపు చేస్తూ ఉంటారు. ప్రభునందు ఆనందించేటువంటి ఆ ఆనంద సంతోషములో మనకి ప్రపంచంలో ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా మనం పొందుకోలేము. ప్రియదేవుని బిడ్డలారా, రెండో మాట చెప్పమంట, నీ ఆత్మకు ఒక స్టామినా, ధైర్యం, శక్తి, బలం ఏం తెలుసా? నా దేవుడు కృపను బట్టి నేను రక్షించబడ్డా, ఈ భూమి మీద నాకు ఇంకా భయం లేదు, ఆనందం. ఆయన ఉన్నతమైన ప్రణాళిక నా పట్ల పూర్తి చేస్తాడు. ఎందుకంటే నన్ను పిలుచుకున్నాడు, రక్షించుకున్నాడు. ఆయన రక్షణ అభిషేకంతో నన్ను నింపాడు, ఆనంద తైలముతో నన్ను నింపాడు. నిజముగా ఈ జీవితం ఆయన ఇచ్చినటువంటి గొప్ప ధన్యత అని నీ జీవితంలో చాలా సంతోషిస్తుంటావు తెలుసా ప్రియమైన బిడ్డలారా. నా జీవితంలో ఎప్పుడు కూడా నాకు ఎప్పుడు ఒకటి గుర్తుకొస్తుందండి. నా ముఖాన్ని నేను అద్దములు చూసుకున్నప్పుడు చాలా సంతోషిస్తూ ఉంటా, మాట్లాడుతూ ఉంటా. నా ముఖాన్ని నేను అద్దంలో చూసుకుంటూ ఇలా చేపెట్టి చూపిస్తుంటా, గాడ్సన్ అని చెప్తూ ఉంటా. ఎందుకు తెలుసా? అసలు ఎన్నిక లేని జీవితం అంటే తెలియని, బ్రతుకంటే తెలియని భయంకరమైన స్థితిలో ఉన్నటువంటి నన్ను దేవుడు పిలుచుకున్నాడు. పనికిరాని నన్ను పిలుచుకుని దేవుడు తన ఒక ప్రత్యేకమైన రీతిలో నన్ను నిలబెట్టుకున్నాడు. జ్ఞానుల జ్ఞానంను వ్యర్థపరుచుకుంటూ తెలియని లోకానికి, ఈ ప్రపంచానికి తెలియని సత్య సువార్తను అందించినట్లుగా నన్ను పెట్టాడు. నేను మాత్రమే చేయగలుగుతానా? నిజంగా మా కుటుంబంలో లేకపోతే ఇంకా ఎంతోమంది మా ఊర్లో ఉన్నారు, కానీ నన్ను ఎందుకు పట్టుకున్నావు ప్రభు అని నాకు ఒకసారి అనిపిస్తుంది. నేను మాత్రమే చేయగలనా అని ఒక ఆనందం, ఒక సంతోషం. నేను ఎవరి పని చేస్తున్నా తెలుసా? దేవుని పని చేస్తున్నాను. దేవుని పని చేస్తున్నప్పుడు ఇక ఆనందం ఎట్లుంటుందంటే ప్రియమైన పిల్లల, వర్ణనాతీతం అండి, వర్ణనాతీతం. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, దినమెల్లా నాకు ఆనందము, దినమెల్లా నాకు సంతోషం ఎప్పుడంటే దేవుని పని చేస్తున్నప్పుడు, దేవుని కొరకు జీవించినప్పుడు, దేవుని చిత్తము కొరకు పరిగెత్తినప్పుడు, దేవుని చిత్తము కొరకు నువ్వు నీతిగా ఎప్పుడు అడుగులు వేయడం మొదలు పెడతావో అప్పుడు ఆ వ్యక్తి జీవితంలో ఆనందము, సంతోషము వర్ణనాతీతంగా ఉంటుంది. ప్రియమైన బిడ్డలారా, అది దేవునిలో తప్ప ఇక ప్రపంచంలో వేటిలో కూడా ఆ ఆనంద సంతోషాన్ని మనం పొందుకోలేము. ప్రియమైన బిడ్డలారా, చూద్దాం దేవుని వాక్యములో, దేవుని యొక్క వాక్యంలో రక్షించబడిన వ్యక్తి యొక్క జీవితం ఇంకా ఏ విధంగా ఉంటుంది.
యూదా పత్రిక 3-4 వాక్యాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియులారా, మనకందరికీ కలిగడి రక్షణ గురించి మీకు రాయవలని విశేషాసక్తి కలిగిన వాడిని ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొంచు మీకు వ్రాయవలసి వచ్చెను. చూడండి, ఈ మాట చూసినట్లయితే రక్షించబడిన ఒక వ్యక్తి యొక్క శక్తి ఏంటి అంటే, దేవుడి వాక్యపు మాటలను పట్టుకొని వాటి ప్రకారంగా జీవించుటకు తన్ను తాను అప్పగింపబడిన వాడై ఒక అద్భుతమైనటువంటి ఒక పోరాటమే. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది మామూలు పోరాటం కాదు. రక్షించబడిన వ్యక్తి జీవితంలో పోరాటం. ఆ పోరాటం ఏం తెలుసా అంటే, ఆ వ్యక్తి జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆ వ్యక్తిలో ఉండి ఒక అద్భుతమైన పోరాటం, దేవుడి లేఖన వాక్యములను నా జీవితంలో నేను నెరవేర్చబడాలి, నెరవేర్చుకోవాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఆ వాక్యాన్ని పరిపూర్ణంగా సంపూర్ణము చేయుటకు, ఆ బిడ్డ దేవుని కొరకు నిలబెట్టుటకు సంపూర్ణమైన బలము కలిగిన వ్యక్తిగా మార్చబడి లేఖనానుసారంగా జీవించుటకు తీర్మానం కలిగి తన్ను తాను పరిశుద్ధపరుచుకుంటాడు, తన్ను తాను దేవునికి అప్పగించుకుంటాడు, తన్ను తాను దేవుని కొరకు నీతిగా అడుగులు వేయడం మొదలు పెడతాడు. తన జీవితంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా మార్చబడతాడు. ఆ పోరాటంలో ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి ఘన విజయం తెచ్చే బిడ్డగా ఈ వ్యక్తి ఉంటాడండి. మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే యోసేపు మీదికి ఆ యొక్క రాజు భార్య దాడి చేసినప్పుడు ఏం చేస్తాడు తెలుసా? యోసేపు పారిపోయాడండి. ఎందుకు తెలుసా? దేవునికి విరోధముగా నేను పాపం చేసి దేవుని దగ్గర నుంచి నేను చెడ్డ పేరు తెచ్చుకోలేనని పారిపోయాడు. తన్ను తాను కాపాడుకుంటకు పారిపోయాడండి. పోరాటం ఒప్పుకోలేదు. నువ్వు రాజు భార్యవైనా పర్వాలే, ఎవరైనప్పటికీ పర్వాలే, దేవుడి లేఖనములోని విరోధమైన పనిని నేను చెయ్యను, అది ఏదైనా కూడా చెయ్యను, అది నేను ఏదైనా కూడా చేయను. ఒక పోరాటం లేఖనములను నెరవేర్చుటకు ఆ వ్యక్తి జీవితంలో దేవుడి చిత్తము చేయుటకు ఒక అద్భుతమైన పోరాటం కలిగిన వ్యక్తిగా ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతమైనటువంటి పోరాటం చేసి దేవుడి చిత్తాన్ని చేసి దేవుని కొరకు నిలబడినటువంటి యోధులుగా, తర్వాత తరం చెప్పుకునే వారిగా, ఈ భూమి మీద దేవుని కొరకు బలమైన ఘనకార్యములు చేసేవారిగా వారు ఉండిపోతారు. ప్రియ దేవుని బిడ్డలారా, తన జీవితంలో తాను ఆ యోసేపు దేవునికి అప్పగించుకున్నాడు కాబట్టి దేవుని లేఖనములో వ్రాయబడిన మాట చొప్పున దేవుడికి విరోధమైనది కార్యం చేయకుండా దానికి ఒక పోరాటమే చేసి శిక్షణ అనుభవించడం కూడా సిద్ధమైన వ్యక్తిగా మార్చబడ్డాడు. యోసేపు ఇప్పుడు మన మధ్య లేడు, కానీ యోసేపు దేవుడి చిత్తము చేశాడు కాబట్టి యోసేపు గురించి ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. ప్రియమైన బిడ్డలారా, ఆ పోరాటంలో ఒకవేళ యోసేపు ఓడిపోయి రాజు భార్య నాకు ఆఫర్ ఇచ్చింది కదా అని అనుకుని గన యోసేపు చరిత్ర మనం చెప్పుకున్న విధంగా ఉండదండి. యోసేపు ఒక పాపాత్ముడిగా మనం చెప్పుకుంటాం. నీతిని లేదా దేవుడిచ్చినటువంటి రక్షణను కాపాడుకోలేక ఆ నీతిపరుడుగా మార్చబడ్డాడని కూడా చెప్పుకుంటాం. నీ జీవితంలో గమనించండి, దేవుని లేఖనములు నీకు రక్షణ ఇచ్చిన తర్వాత నిన్ను నీ తర్వాత తరం చెప్పుకునే విధంగా నీ తరములో నిన్ను నిందారహితుడిగా నిలబెట్టడానికే దేవుడు మనల్ని తన అమూల్యమైన రక్తం ఇచ్చి ప్రాణం ఇచ్చి కొన్నాడండి. విమోచించబడిన తర్వాత మన జీవితంలో గుర్తుపెట్టుకోవాలి, దేవుని చిత్తము నెరవేర్చబడుటకు ఆయన యందు సంతోషించు వారిగా ఉండాలి. ఆయన చిత్తము చేసేటువంటి విషయంలో ఒక పోరాడేటువంటి యోధులుగా మనం ఉండాలి. ప్రియమైన బిడ్డలారా, లేఖనం ఇలాగ నన్ను ఉండమని చెప్తుందా, దాని కొరకు నేను సిద్ధమైన మనసు కలిగిన వ్యక్తిగా ఉంటాను. ఎందుకు తెలుసా? లేఖనము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆ లేఖనముకు మనం ఎప్పుడైతే విధేయతలు చూపించడం మొదలు పెడతామో దైవశక్తితో మనం నింపబడతామండి. దైవశక్తితో ఎప్పుడైతే మనం నింపబడతామో మన ఎదుట సాతాని యొక్క పన్నాగాలు ఏవి కూడా ఫలించవు. ప్రియమైన బిడ్డలారా, యోసేపుతో పాపం చేయాలనుకున్నటువంటి ఆ పోతీఫరు భార్య మన మధ్య లేదు, కానీ ఆమెలో ఉన్న దయ్యము చివరికి ఏమైంది తెలుసా? అనేకులను నాశనం చేయాల్సింది, చేయాలి చేయాలి అన్న తలంపుతో ఆమెలో ఉన్న దయ్యం పనిచేసింది. కానీ ఆ దయ్యముతో పోరాడి యోసేపు గెలిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడదాం. మీకు ఒక మాట చెప్పమంటారా? పోరాటము, దేవుడి లేఖనం నువ్వు ఎప్పుడైతే పట్టుకుంటావో ఆ పట్టుకోవడంలో ఏం జరుగుతుందంటే ఏ వాటితో అయినా కూడా నీవు పోరాడడానికి ధైర్యం వస్తుంది. ప్రియమైన బిడ్డలారా, దేనికి కూడా నువ్వు భయపడవు. ధైర్యం, స్టామినా. ఎందుకు తెలుసా? దేవుడి లేఖనములో రాయబడిన మాటను నిన్ను నిలబెట్టినప్పుడు, ఆ వాక్యానుసారం నువ్వు జీవించడానికి సిద్ధమైన మనసు కలిగినప్పుడు నీ ఎదుట సాతాని యొక్క రాజ్యం కూలిపోతుంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? ఇంకొక అద్భుతమైన మాట కూడా నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ప్రియమైన బిడ్డలారా. ఏంటి ఈ మాట? కీర్తనలు 40వ కీర్తన 8 నుంచి చదువుకుందాం. నా దేవా, నీ చిత్తం నెరవేర్చుటకు నాకెంతో సంతోషము. చూడండి, రక్షించబడిన వ్యక్తి యొక్క జీవితము దేవుడి చిత్తము చేయుటకు ఆ వ్యక్తికి సంతోషం, మామూలు సంతోషం ఉండదండి, ఒక అద్భుతమైన సంతోషం దేవుడి చిత్తము నెరవేర్చే విషయంలో. రెండో మాట చూడండి, నీ ధర్మశాస్త్రము నా అంతర్యములో ఉన్నది. నువ్వు రక్షించబడి బాప్తిసుడిగా మార్చబడ్డావు అంటే నీ హృదయములో ఏముందంటే దేవుడి ధర్మశాస్త్రం. అంటే దేవుడి మాటలు నీ హృదయములో ప్రింటింగ్ అయినా ఇప్పుడు ముద్రించబడ్డా ఇప్పుడు దేవుని బిడ్డలారా. అందుకే చూడండి, నీ జీవితం ఎలా ఉంటుందంటే, నా పెదవులు మూసుకొనక మహాసమాజములో నీతి సువార్తను నేను ప్రకటించుచున్నానని నేను అంటిని, యెహోవా అది నీకు తెలిసి ఉన్నది. ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప మాట. చూడండి, ఈ మాట ఆ ఒకప్పుడు రక్షించబడక తరికి ఆ పెదవులు వేరు, ఆ జీవితం వేరు, ఆ సమాజంలో జీవించిన జీవితం వేరు, తిరిగిన తిరుగులు వేరు. అయితే రక్షించబడిన తర్వాత ఏంటంట, ఆ మహాసమాజంలో అతని పెదవులంట నిజముగా ఆ దేవుని గురించి రక్షణ సువార్తను ప్రకటించకుండా ఉండలేవంట. సెన్సేషనల్ గ్రేట్ అయిన విషయం అండి. ఎంత పాపములో జీవించామో, ఎంత లోకములో జీవించామో, ఎంత చెడ్డ పేరు తెచ్చుకున్నామో, అయితే రక్షించబడిన తర్వాత ఆ ప్రజల మధ్యనే సర్వశక్తివంతుడైన దేవుని గురించి సత్య సువార్తను ప్రకటించే వ్యక్తిగా మార్చబడ్డం ఎంత గొప్ప మాట అండి. రక్షించబడిన వ్యక్తి యొక్క శక్తి ఎంత వర్ణనాతీతంగా ఉంటుంది చూడండి. ఇప్పుడు దేవుని బిడ్డలారా చూడండి, సువార్త ప్రకటించే విషయంలో చాలా మంది వారి జీవితాలలో హంతకులు, తిరుగుబోతులు, తాగుబోతులు, బంధకాల్లో ఉన్నవారు, భయంకరమైన పరిస్థితులు ఉన్నవారు రక్షించబడిన వెంటనే ఆ రక్షణకు సాక్షిగా ప్రతి చోట నా మునుపు జీవితం ఇలాంటిది, దేవుడు నన్ను ఎలా మార్చాడు, ఈ విధంగా మార్చాడు అని ఆ సత్య సువార్తను ప్రకటిస్తూ ఉంటారు. వారు చచ్చిపోయినా కూడా భయపడరండి. వారు ఏదైతే దైవశక్తిని పొందుకున్నారో, ఇందాక చెప్పాను కదా, నశించిపోతున్న వారికి వెర్రితనము, రక్షించబడిన వారికి దేవుని సువార్త దైవశక్తి అని చెప్పాను కదా. ఆ దైవశక్తి పొందుకున్న వ్యక్తి యొక్క జీవితం ఎలా ఉంటుందంటే, అనేకులు బంధకాల్లో పడిపోయి ఉండగా, చీకటిలో పడిపోయి ఉండగా, వారు విడిపించుటకు ఎవ్వరూ లేకుండా దేవుడు ఈ వ్యక్తిని దేవుడు నిలబెట్టి సమాజంలో మాట్లాడేటువంటి వ్యక్తిగా దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట కదా. పాపి అయినటువంటి వ్యక్తి జీవితంలో, చీకటితో నింపబడ్డ వ్యక్తి జీవితంలో, ఇష్టానుసారంగా జీవించిన వ్యక్తి జీవితంలో ఆ నోటిని ఆ వ్యక్తి జీవితాన్ని సంపూర్ణంగా అవే అయినప్పటికీ కూడా మార్చి దేవుని సాధనాలుగా, దేవుని పనిముట్లుగా మార్చుకున్న దేవాది దేవునికే నిండు మనసుతో స్తోత్రాలు కలుగునుగాక. చూద్దామా ఇంకొక మాట కూడా చూద్దామా? చూద్దాం. ఈ మాట చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నీ ధర్మశాస్త్రం నా అంతరంగంలో ఉన్నది, నా పెదవులు మూసుకొనగా సమాజములో నీ నీతి సువార్తను ప్రకటించుచున్నానని నేను అంటిని, యెహోవాది నీకు తెలిసి ఉన్నది. చూడండి, నీ నీతిని నా హృదయములో నుంచుకొని నేను ఊరుకుండలేను, నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను, నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలుపుటకు నేను వాటిని మరుగు చేయలేను. చూడండి, ఈ మాటలు చాలా అద్భుతమైనటువంటి మాటలండి, ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి. నీ నీతిని నా హృదయంలో ఉంచుకొని నేను ఊరుకుండలేను. రక్షించబడినటువంటి వ్యక్తి జీవితంలో ఆ రక్షణ సువార్తను ప్రకటించకుండా ఏ సిలువ యాగము 2000 సంవత్సరములుగా జరిగిన ఆ దైవశక్తి ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని మార్చిన తర్వాత ఆ వ్యక్తి పెదవులు కుట్టేసిన, కుట్టేసిన, కడప భాషలో దబలంతో కుట్టేసినా కూడా యేసుక్రీస్తు గురించి చెప్పకుండా ఉండలేడండి. ఎందుకంటే అతని హృదయంలో దేవుడి ధర్మశాస్త్రం ప్రింటింగ్ అయిపోయింది, ముద్రించబడింది. ఆ వ్యక్తి యొక్క జీవితము రక్షించబడిన తర్వాత ప్రకటించేటువంటి వ్యక్తిగా మార్చబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏంటి అంటే ఆ వ్యక్తిని ఇక ఆ దేవుడి వాక్యము అతని అంతరంగములో ముద్రించబడిన తర్వాత ఆపడం ప్రపంచంలో ఎవరి తరము కూడా కాదండి. ఆ వ్యక్తి యొక్క జీవితం ఎలా ఉందంటే సత్యాన్ని ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికు ప్రకటించుటకు దేవుడు ఆ వ్యక్తిని నిలబెట్టినటువంటి వ్యక్తిగా ఆ వ్యక్తి మార్చబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట, ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట చూడండి. నీ నీతిని నా హృదయంలో ఉంచుకుని నేను ఊరుకుండలేను, ఊరుకుండలేను, ఊరుకుండలేను. ఆ మాట చూడండి, నా జీవితంలో నేను ఊరుకుండలేను. ఒక వ్యక్తిని ఊరుకుండకుండా దేవుని పరిచర్యకు పనికొచ్చే, దేవుని పనిముట్టుగా ప్రకటించే వ్యక్తిగా దేవుడు మార్చేశాడండి. రక్షించబడిన వ్యక్తి జీవితంలో జరిగే ఒక అద్భుతమైనటువంటి భీకర కార్యము. ఆ వ్యక్తిని ఆపడం ఎవరి తరము కాదు. ఆ వ్యక్తి దైవ శక్తి పొందుకున్న తర్వాత ప్రకటించకుండా ఉండనే ఉండలేడు. ప్రియ దేవుని బిడ్డలారా, రెండో మాట చూడండి. నీ సత్యమును నీ రక్షణను వెల్లడి చేసి ఉన్నాను, నీ కృపను నీ సత్యమును సమాజమునకు తెలపక నేను వాటిని మరుగు చేయలేను. నా వల్ల కానే కాదు, అది ఇంపాసిబుల్, అది ఇంపాసిబుల్. ఏంటి? సత్య సువార్తను ప్రకటించకుండా ఉండడం అది ఇంపాసిబుల్, ఇంపాసిబుల్. రక్షించబడిన వ్యక్తి యొక్క శక్తి ప్రతి దినము కూడా తన జీవితంలో ఏ విధము చేతనైనా కూడా రక్షణ సువార్తను ప్రకటిస్తూనే ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకటిస్తూనే ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి రక్షించబడిన తర్వాత, దైవ శక్తిని పొందుకున్న వ్యక్తిగా మార్చబడిన తర్వాత నశించిపోతున్న వారిని చూచి, రెండోది దేవుడి ధర్మశాస్త్రంలో రాయబడిన ఆ మాటలు ఆ బిడ్డ హృదయములో ఉంచుకున్న తర్వాత అతడు పొందుకున్న రక్షణను వారికి తెలియజేస్తూ ప్రతి బిడ్డను, చీకటిలో ఉన్న ప్రతి బిడ్డను, బంధకాల్లో ఉన్న ప్రతి బిడ్డను, నశించిపోతున్న ప్రతి బిడ్డను వెలుగులోనికి తీసుకొచ్చుటకు దేవుని సాధనముగా ఆ రక్షించబడిన వ్యక్తి నిలబడడం జరుగుతుంది. దేవునికే స్తోత్రం కలుగునుగాక. ఈ మాటను మనం చదువుకుని ముగిద్దామా? మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 18, 19 మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. నా కుమారుడైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనము చొప్పున ఈ మంచి పోరాటం పోరాడవలెనని వాటిని బట్టి ఆజ్ఞ నీకు అప్పగించుచున్నాను. ఈ మాట చూసినట్లయితే రక్షించబడేటువంటి తిమోతి యొక్క జీవితం కూడా ఎలా ఉందంటే మంచి పోరాటం పోరాడంటే చూడు, ఈ మాట చూడండి. అతని విషయంలో దేవుడు ప్రవచన వాక్యము దిగి వచ్చింది, అతని యొక్క జీవితాన్ని మార్చివేసింది. ఇప్పుడు దేవుని బిడ్డారా, ఈరోజు రక్షించబడినటువంటి నీ జీవితాన్ని కూడా దేవుడు మార్చివేశాడు, తన కొరకు నిలబెట్టుకున్నాడు. ఇప్పుడు దేవుని ఒకసారి నిన్ను పరీక్షించుకుంటే రక్షించబడిన తర్వాత దేవునికి ఉపయోగకరమైన వ్యక్తిగా, దేవుడి చిత్తము నెరవేర్చబిడ్డగా, దేవుడి ప్రవచనం నీ జీవితంలో నెరవేర్చబడి దేవుని కొరకు జీవించే వ్యక్తిగా నువ్వు మార్చబడ్డావు. మునుపు జీవితం చూసినట్లయితే నువ్వు దేవునికి పనికొచ్చే వ్యక్తివి కాదు. మాట మార్చి చెప్తే నువ్వు ఈ లోకంలో ఎవరికి పనికొచ్చే వ్యక్తివి కాదు. ఎందుకు తెలుసా? దేవునికి విరోధమైన అడుగులేసి అందరినీ మోసం చేసిన వ్యక్తివి. రెండో చెప్పమంటావా? నిన్ను నీవే మోసం చేసుకున్న వ్యక్తివి. మూడో చెప్పమంటావా? నీ మార్గము నీకే తెలియదు. కానీ రక్షించబడిన తర్వాత మార్గము తెలుసు, తర్వాత వెంబడించడం తెలుసు, నిలబడడం తెలుసు, సమాజానికి తెలియజేయడం తెలుసు. నీవేంటో లోకము చెప్పుకునే స్థితిలో దేవుడు నిన్ను నిలబెట్టాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటను కూడా మనం కంటిన్యూ చేద్దాం. ముందు చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటమును పోరాడవలనని వాటిని బట్టి ఈ ఆజ్ఞ నీకు అప్పగించి ఉన్నాను. అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయం ఓడబద్దలైపోయిన వారి వల్లే చెడి ఉన్నారు. చూడండి, ఈ మాట కూడా విశ్వాసంలో చాలామంది ఈ మంచి పోరాటం పోరాడే విషయంలో విశ్వాసాన్ని కోల్పోయి ఓడబద్దలైన వారి వల్లే ఓడిపోయి ఉన్నారంట. కానీ వాస్తవానికి దేవుడు పిలుచుకున్న పిలుపు ప్రతి బిడ్డ పట్ల ఒక ప్రత్యక్షత కలిగి ఉన్నటువంటి పిలుపు. ప్రియ బిడ్డ, ఒక ఆలోచన కలిగి ఉన్నాడు, ఒక తలంపు కలిగి ఉన్నాడు, ఒక కోరిక కలిగి ఉన్నాడు, ఒక తృష్టి కలిగి ఉన్నాడు. దేవుడు నిన్ను నిలబెట్టాలనుకున్నాడు. నీ విశ్వాసంతో రక్షించబడిన తర్వాత ఆయన వైపు చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి చిత్తము నెరవేర్చేటువంటి బిడ్డగా ఉంటావు. ఒక మంచి పోరాటం పోరాడి నీ పట్ల దేవుడి ప్రణాళిక ఏమైందో అది నెరవేర్చేటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. రక్షించబడిన వ్యక్తి గురించి మాకెన్నో విషయాలను బయలుపరచవు నాయన. ఈ దినమున వాక్య పరిచర్య జరిగినప్పుడు తండ్రి, ఎంతోమంది ఆసక్తితో దేవుడి వాక్యాన్ని విన్నారు, ఎంతమంది రక్షించబడ్డారు నాయన. వారి పట్ల నీ బాహుబలమును చాపండి తండ్రి. ఒకవేళ రక్షణను నిర్లక్ష్య పెట్టుకుని అవిశ్వాసులుగా ఉన్నట్లయితే వారి హృదయాన్ని మార్చండి నాయన, వారి తలంపులను మార్చండి తండ్రి, వారి ఆలోచనలు మార్చండి. పరిశుద్ధాత్మ శక్తి వారి మీదకి బలముగా దిగి వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. వారు దేవునికి నీ సమాజానికి పనికొచ్చేటువంటి వ్యక్తులుగా నాయన, లోక జ్ఞానము తండ్రి దైవ సంబంధమైన జ్ఞానము కాదు అని నిరూపించుటకు, జ్ఞానము లేని వారిని జ్ఞానులను సిగ్గుపరచుటకు నిలబెట్టుకున్న దేవుడవు నాయన.
రక్షించబడిన నీ బిడ్డ ఒక ప్రత్యేకమైన బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. ఆత్మతో నింపండి, శక్తితో నింపండి, బలముతో నింపండి, నీ కొరకు సాక్షులుగా నిలబెట్టండి, నీ వరములతో నింపండి, నీ దర్శనములతో నింపండి, నీ ధైర్యముతో నింపండి నాయన. నీ యొక్క తండ్రి 2000 సంవత్సరముల కిందట ఏ బలియాగమైతే కలువరి సిలువలో చేసావో ఆ బలియాగపు ప్రత్యక్షత నీ బిడ్డలు చూచుదురుగాక అని ప్రార్థన చేస్తున్నా. అయ్యా, బలియాగము చూచిన తర్వాత నాయన, అయ్యా ఏ బలియాగమైతే వారి ఆత్మ కన్నులు తెరవబడి చూచిందో దానికి సాక్షులుగా నీ బిడ్డలు ప్రకటించు వారిగా ఉందురుగాక అని ప్రార్థన చేస్తున్నా నాయన. నశించుచున్న వారికి నాయన వెర్రితనము సిలువ శక్తి, రక్షించబడిన వారికి దేవుని శక్తిని వ్రాయబడింది నా తండ్రి. ఆ దేవుని శక్తిని ఎరిగిన ప్రతి బిడ్డ నీకు సాక్షిగా వర్ధిల్లుదురుగాక. నీ ప్రియ బిడ్డలకు విరోధముగా రూపొందింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా నాశనం చేస్తున్నా. పరిశుద్ధాత్మ శక్తితో నీ బిడ్డలను నింపండి. నీ బిడ్డల చుట్టూ, వారి కుటుంబం చుట్టూ నీ కంచె వేయండి. కుటుంబంలో ఉన్న కొదవలు కొరతలు తీర్చండి. పరిశుద్ధాత్ముడా, ప్రతి కుటుంబంలో ఈ వర్తమానం విన్న ప్రతి కుటుంబంలో నువ్వు అడుగు పెట్టండి నాయన. బలమైన రీతిలో నీ ఆత్మకార్యములు జరిపించండి తండ్రి. ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డ జీవితంలో పరిచారకులు తండ్రి, సేవకులు, దేవుని కొరకు ప్రవక్తలు లేపబడుదురుగాక తండ్రి. ఆ విధంగా నీ బిడ్డలను సిలువ చాటున మరుగుపరచండి నా తండ్రి. నీ సమాధానం బిడ్డలకు దయచే, నీ సంతోషం బిడ్డలకు దయచే, నీ యొక్క తండ్రి రక్షించబడిన ప్రతి బిడ్డ కూడా రక్షణ దయచేయమని ప్రార్థన చేస్తున్నా. చెయ్యు పనులు, వ్యాపారములు, ఉద్యోగములు అన్ని విషయంలో నీ కృపా కనికరపు దీవెన మేలను దయచేసి ఆశీర్వదించి వర్ధిల్లింపచేయమని యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొందియున్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని సమృద్ధికరమైన మేలులతో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.